Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jalpally లో brs పార్టీ నుంచి బహిష్కరించబడిన సోషల్ మీడియా వారియర్ వాసుబాబు తిరుగుబాటు స్వరం లేవనెత్తుతున్నారా? ఆయన ధిక్కార స్వరం వినిపించబోతున్నారా? పరిణామాలు చూస్తే అలాగే అనిపిస్తున్నాయి. వాసుబాబు తీవ్ర మథనానికి గురవుతున్నారు, అంతర్మథనానికి గురవుతున్నారు. తాను చేసిన తప్పేంటి? ఒకవేళ తప్పు చేస్తే తన సంజాయిషి కోరాలి, తనను వివరణ అడగాలి. ఏకపక్షంగా ఎలా సస్పెండ్ చేస్తారంటూ ఆయన మండిపడుతున్నారు. ముఖ్యంగా తనను నామినేట్ చేసింది sabitareddy. మరి jalpally మున్సిపాలిటీ అధ్యక్షుడు తనను ఎలా సస్పెండ్ చేస్తారంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీపై తిరుగుబాటు స్వరమెత్తుతున్న వాసుబాబు త్వరలో ఒక తీవ్రస్థాయి నిర్ణయం తీసుకోబోతున్నారు. వాసుబాబు అంటే ఆయన సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు brs నేతలకు, brs కార్యకర్తలకు సుపరిచితమే. ఆయన sabitareddyకి పూర్తి స్థాయి నమ్మకం, ఆమెపై అభిమానం వ్యక్తం చేస్తూ, ఆమెకు ఒక దశలో పాదాభివందనం చేస్తూ సబితమ్మ అంటూ ఎన్నో పోస్టులు చేస్తూ jalpallyలో కాకుండా maheshwaram అంతటా ఆయన పేరు ప్రఖ్యాతులుగాంచారు. సోషల్ మీడియా వారియర్ అంటే ఇలా ఉండాలంటూ ఆయన పేరు పొందారు. కానీ ktr కు సంబంధించి, kcrకు సంబంధించి, ఓటమికి సంబంధించి ఆయన విశ్లేషిస్తూ ఒక పోస్టు పెట్టారు. పార్టీలో ఉంటూ పార్టీ లైన్ దాటి ఆ పోస్టు పెట్టడం తప్పే, ఎవరు కాదనలేంది. కానీ ఆయన సంజాయిషి కోరాల్సింది, సంజాయిషి కోరలేదు. ఏకపక్షంగా ఆయన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఇదే వాసుబాబులో ఆగ్రహాన్ని కలిగిస్తోంది. తాను చేసింది తప్పే అనుకుంటే తన్ను అడగాల్సింది, ఎందుకు అడగలేదు, దీనికి నేను ప్రతీకారం తీర్చుకుంటానంటూ ఆయన రగిలిపోతున్నారు. వాసుబాబు ఏం చేయబోతున్నారు? ఆయన పార్టీపై తిరుగుబాటు చేస్తారా? వేరే పార్టీలో ఏమైనా చేరతారా? అలాంటిది ఏమీ కనిపించడం లేదు. కాకపోతే ఆయన ఓ అనూహ్యమైన నిర్ణయం తీసుకున్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నామినేషన్ వేయాలని, పార్టీ ఏ పార్టీకి సంబంధం లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి brsలో జరిగి తనకు జరిగిన అన్యాయాన్ని ఎండగట్టే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన భావిస్తున్నారు. దీనికి సంబంధించి ఆయన పూర్తి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అంటే ఎంపీ ఎన్నికలో స్వతంత్ర అభ్యర్థిగా వాసుబాబు పోటీ చేస్తారు. ఆయనకు తెలుసు ఓట్లు రావని, ఓడిపోతానని, కొండను ఢీకొట్టడం సాధ్యం కాదు. కానీ తన వాయిస్ వినిపిస్తాను, తనకు జరిగిన అన్యాయాన్ని తెలియజేస్తాను, తన్ను ఎందుకు సస్పెండ్ చేశారో మొత్తం జనాల ముందు చేవెళ్ల పార్లమెంటు కాన్స్టిట్యున్సీ మొత్తం వివరిస్తానంటూ ఆయన ఘంటాపథంగా చెబుతున్నారు.